వీడియో స్టార్ట్ చేద్దాం రా. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా ఫ్రెండ్స్? ఏమో ఏ వీడియో చేయాలో తెలీదు, ఒక వీడియో అయితే షూట్ చేద్దాం వచ్చే. సత్తమ్మకి చూడండి ఫ్రెండ్స్, డ్రెస్ మెరిసిపోతుంది కదా ఫ్రెండ్స్. చెప్పు, హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా? వాళ్ళు క్రికెట్ ఆడుతున్నారే తమ్ముడు, వాళ్ళ దగ్గరికి వెళ్దామా? వెనక నుంచి నాడు నాడు ఆ మామ దగ్గరికి వెళ్ళొద్దాం. చూడు, మామ దగ్గరికి వెళ్ళి పలకరించేసి వచ్చి అప్పుడు వీళ్ళ దగ్గరికి వెళ్దాం. ఇంకా ఫ్లవర్స్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. అస్తమాలు వంటలు చేస్తే మీరు మాత్రం ఏం చూస్తారు ఫ్రెండ్స్?
అందుకే
జామకాయల చెట్టు కాయలు మాత్రం చిన్న చిన్న కాయలు ఉన్నాయి. బీరకాయలు చూడండి ఫ్రెండ్స్, మా చిన్నమ్మగారు వాళ్ళ చెట్టులో బీరకాయలు. పద హాయ్ చెప్పు చిన్నమ్మా. ఒకసారి ఆపు, మామ వస్తుంది. హాయ్ చెప్పు మామ, హాయ్ చెప్పు
ఆ? హాయ్ చెప్పనా? ఏ
అందరికి హాయ్ అని చెప్పు.
హాయ్.
మా పెద్ద నాన్నమ్మ అండి. వీడియో చేయడానికి లేదని పద పెద్ద యూట్యూబ్లో వీడియో
ఏంటది? ఇది తీస్తే ఏమిస్తారా?
తీస్తే వస్తాయి, డబ్బులు వస్తాయి.
వస్తా ఎందుకురా?
అయితే అనుకున్నాడు మామగారు ఇంటికి అంటున్నాడు.
ఒకప్పుడు రాంబాబు అలాగన్నాడు, ఏదో కానీ అంటాడు మామ, ఏమొద్దు ఏదో కానీ అంటాడు. ఒరే ఈడు ఏ పెద్ద అన్నా చూసాడు అనుకో,
గొర్రె
దెబ్బకి అక్కడ
చిన్నమ్మ మీ బీరకాయలు తీస్తున్నానే, పర్లేదు కదా? ఇదిగోండి ఫ్రెండ్స్ బీరకాయ. వెళ్ళి సత్తమ్మక్క చూపించి బీరకాయలు అంట. లోపలికి వెళ్ళి లోపలికి వెళ్ళు.
అలా వెళ్ళి.
ఇదిగోండి ఫ్రెండ్స్ బీరకాయలు మా పిన్నాళ్ళ ఇంటి దగ్గర. నువ్వు పడవలే చెల్లి, నా వచ్చి ఎంతసేపు ఉంటా.
అందరూ హాయ్ చెప్పండి మా యూట్యూబ్ ఛానల్కి. చెప్పండి,
హాయ్,
అందరు బాగున్నారా?
బాగున్నా.
మీరు కాదు, మీరు అడగాలి, మీరే అడగండి బాగున్నారా అని.
బాగున్నారా మీరు?
సబ్స్క్రైబ్ చేసుకోండి చెప్పు.
చెప్పనా? Like, share, subscribe on A channel?
నేను ఛానల్ పేరు తెలుసా?
Andhra అమ్మాయి.
అదిగో తమ్ముడు చెప్తున్నాడు ఫ్రెండ్స్.
ఆంధ్ర అమ్మాయి చెప్పనా మరి?
క్రికెట్ చెప్పు.
Like, share, subscribe on Andhra channel, Andhra అమ్మాయి.
Andhra అమ్మాయి. ఇంకా మా తమ్ముడు చూడండి ఫ్రెండ్స్, సత్తమ్మ క్రికెట్ చూడడానికి వచ్చింది. అందుకే చెప్తున్నాడు వాడు. ఇలా వెళ్ళినప్పుడు క్రికెట్ ఆడుతున్నారు. నడిపేద్దాం మన అలా మన ఇంటికి వెళ్ళిపోదాం, ఇలా నడుచుకుంటా. నువ్వు ఇక్కడ ఉన్నావంటే చూడండి ఫ్రెండ్స్ తోట ఎలా ఉందో. మొత్తం ఆనపకాయ మొక్కలు, బెండకాయ మొక్కలు అన్నీ వేసాడు మా బాబాయ్. పద పదొద్దు, వెళ్ళొద్దు, ఆ బాబాయ్ లేడు కదా, పర్మిషన్ లేకుండా మనం వెళ్ళకూడదు లోపలికి. వీడియో చేయడానికి అలా ఏమీ లేదు ఫ్రెండ్స్. తమ్ముడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వచ్చాం, క్రికెట్ ఆడుతున్నారు. అలా మళ్ళీ మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. పద. ఊర్లో వాతావరణం ఎంత చల్లగా ఉంటుంది ఫ్రెండ్స్, హాయిగా ఉంటుందండి. అయ్యో ఆవులు అయిగోండి, అక్కడ ఆవులు ఉన్నాయి. మా ఇల్లుకి అయితే వెళ్తున్నాము, మా ఇంటికి అయితే వెళ్తున్నాము. ఆల్రెడీ చూసారు కదా ఫ్రెండ్స్, ఆల్రెడీ సత్తమ్మక్క హోమ్ టూర్ వీడియో పెట్టింది, చూడలేని వాళ్ళు చూడండి. ఏయ్ ఆల్రెడీ సత్తమ్మక్క వీడియో పెట్టాం కదండి మా హోమ్ టూర్, ఆ వీడియో చూడలేకపోతే మా ఇల్లు ఇందులో చూడండి. వచ్చేసాం మా ఇంటికి. తీయలే ఇంకా అమ్మమ్మ తీయలే, అమ్మమ్మ బాలేదు గేదెలు. ఇదిగోండి ఫ్రెండ్స్ మా ఇంటి మా చే మా ఇంటికి ఆనుకునే చెరువు ఉంటుంది. ఇది చెరువు. అది అది మా తాతయ్య గారు వాళ్ళు ఉండి ఇల్లు అక్కడి నుంచి వచ్చాము ఇప్పుడు.
చెరువు లాగలేదండి, ఊర్లో వాటర్ అంతా ఇక్కడికి వస్తుంది. ఊర్లో వాటర్ అంతా ఇక్కడికి వస్తుంది ఫ్రెండ్స్. చాలా చల్లగా ఉంటుంది, ఇంకా డర్టీగా ఉంటుంది కొంచెం. అది సత్తమ్మక్క అయితే అక్కడ కూర్చుంది ఫ్రెండ్స్. పద సత్తమ్మక్క. రే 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 సత్తమ్మక్క పదక్క. ఇంకా మా గ్రాండ్ మా మా గ్రాండ్ మా హాయ్ చెప్పు మామ, హాయ్ చెప్పు.
ఆసియా హాయ్, అందరూ బాగున్నారా?
అందరు బాగున్నారా?
హాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు.
సర్ప చేసుకున్నాను. సర్పంచ్
సబ్స్క్రైబ్ చేసుకోండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you guys,
లంగిలైస్
thank you guys అని చెప్పు.
ఆడు చూడాలి, ఎడుతాడు ఎడుతున్నాడు తాతగాడు.
ఎవడాడు ఇందులో అడిపోద్ది. Thank you guys Anu.
శాంతిగా
Thank you guys.
శాంతిగా.
Hi guys, ఇప్పుడు వచ్చాను ఫ్రెండ్స్ కాలేజ్ నుంచి. సత్తమ్మక్క వీడియో చేద్దామన్నది, వీడియో చేద్దామన్నదని అలా నడుచుకుంటూ వచ్చాము గైస్ మా ఇంటికి. చూడండి సత్తమ్మక్క అక్కడ ఉంది.